ఆడితే వెళ్ళిపోదాం అని బెదిరెత్తుంటుంది మీ అమ్మ.
మరి లేకపోతే బెదిరి
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. నిన్నటి వీడియోలో నేను ఊరు వెళ్తున్నానని చెప్పాను కదా. చాలామంది వాయిస్ ఓవర్ చిన్నగా ఇవ్వండి, స్లోగా ఇవ్వండి నాకు, కానీ చాలామంది నాకు happy year happy new year wishes చెప్పారు. చాలా చాలా thanks. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. ఇంకా ఇప్పుడు మేము రిటర్న్ విజయవాడ దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాం. అమ్మ వాళ్ళ ఊరి దగ్గర నాన్న అయితే స్టేషన్కి వచ్చాడు. నాన్న నాకు కొన్ని ఇచ్చాడు, నేను కూడా నాన్న కొన్ని ఇచ్చా, చెప్పాను కదా నిన్ననే. సో మా డాడీ ఏమన్నాడంటే, అబ్బా మొదలెట్టారా బాబు పొద్దు పొద్దున్నే వీడియో అని చెప్పి సైకిల్ మన సైకిల్ వేసుకొని వచ్చాడు. ఎక్కడ పెట్టావంటే అక్కడ పెట్టాడంట, అటు సైడ్ పెట్టానని చూపిస్తున్నాడు. నాకు ఈ కవర్ ఇచ్చాడు. అవి పడుకొని ఉన్నాడా పడుకొని ఉన్నాడా అని అడుగుతూ ఉన్నారు. కాకపోతే ట్రైన్ ఇక్కడ ఎక్కువసేపు ఆగదు, లోపలికి ఎక్కడంటే నాకు భయం వేసిద్ది, అందుకని నేనైతే ఎక్కనివ్వను. ఎక్కడున్నాడు, లేచాడా లేచాడా అని చెప్పి కరెక్ట్గా పాపం మా డాడీ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అవి లేచాడు. ఫైవ్ ట్వంటీకి అట్లా చీరాలు వచ్చింది. త్రీ ఓ క్లాక్ నుంచి నాకు అస్సలు నిద్ర లేదు. మా డాడీ రాడేమో, నేను ఇవ్వాలి ఈ లగేజ్, ఈ లగేజ్ ఇవ్వాలి, ఈ లగేజ్ ఇవ్వాలి అని. అలానే మా డాడీ అవి కోసం అని చెప్పి వాచ్ స్ట్రాప్ కూడా తీసుకొని వచ్చారు. సో ఇంకా విజయవాడ బ్యారేజ్ అయితే వచ్చింది. సో మొత్తానికి విజయవాడ వచ్చేసాం. విజయవాడ వచ్చేసరికి సెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. అప్పటికి అత్తయ్య వాళ్ళు కాల్ చేశారు, ఎన్నింటికి వస్తున్నారు ఏంటి అని చెప్పి. సో ఇప్పుడు మాకు కార్ లేదు కాబట్టి కారు ఉండి ఉంటే మామయ్య వచ్చేవాళ్ళు పికప్కి, కానీ ఇప్పుడు కార్ లేదు కదా, ఇంక మేమే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు ఏదో చెప్తున్నాడు అయ్యగారు, ఈ స్టేషన్ నుంచి ఈ పిల్లోడు ఈ లగేజీలు తీసుకొని రావడం చాలా కష్టం. మేము ఏంటంటే ఏంటంటే ఎంతసేపు కూడా టెన్త్ ప్లాట్ఫామ్ వైపునే వస్తాం. మొత్తానికి విజయవాడ వచ్చేసాం. చాలామంది ఇంకా సంక్రాంతికి చాలా టైం ఉంది కదా, మీరు అప్పుడే ఊరు వెళ్ళిపోయారా, మీరు అప్పుడు ఊరు వెళ్ళిపోయారా అని కూడా అంటున్నారు. అసలు నేను ఊరు ఎందుకు వచ్చాను, ఇంత తొందరగా ఎందుకు వచ్చానో అప్కమింగ్ వీడియోస్లో తెలుస్తుంది. ఇంకా స్టిల్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. సో that మీకు నేను పెట్టే ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్లో వస్తుంది. మీకు కుదిరినప్పుడు చూ కుదిరినప్పుడు మీరు వీడియో చూడొచ్చు. సో ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం. ర్యాపిడో బుక్ చేసేసుకున్నాం. మామూలు ఆటోలు అసలు చాలా చాలా రే రేట్లు చెప్తున్నారు. ఈ ర్యాపిడోనే బెస్ట్ కదా. ఈ పిల్లోడికి స్వెటర్ వేసుకోమంటే వేసుకోడు, చెవులు మూసుకో అంటే మూసుకోడు, పడుకోనా ముక్కుల్లో గాలి లేదంటే వినడు. ఈ వింటర్కి ఏమో ఎక్కడ చలి వచ్చిద్దో ఎక్కడ జలుబు వచ్చిద్దో, అబ్బా ఈ పిల్లలతో ఒకటి కాదబ్బా. అసలు నిజం చెప్పాలంటే రామేశ్వరం కంటే విజయవాడలోనే చలి ఎక్కువ ఉందనిపించింది నాకు. రామేశ్వరంలో మేము అంత తిరిగినా కూడా తెల్లవారుజామున ఏమీ చలి లేదు. విజయవాడలో తిరుపతిలో మాత్రం బీభత్సంగా ఉంది.
లేదు. ఇప్పుడు ఎట్లా వెళ్ళిపోదాం ఇంటికి?
వెళ్ళిపోదామా రిటర్న్ తిరుపతి వెళ్ళిపోదామా?
తిరుపతి వెళ్ళిపోదాం, నానమ్మ లేదు.
ఉం?
చూడు మళ్ళీ నానమ్మ ఏది, నానమ్మ ఇంట్లో ఉందంట.
ఉం, వెళ్ళిపో.
చూడు ఇప్పుడు వామ్మో, ఉండు నా వెనక్కుండు వెనక్కుండు వెనక్కుండు. మీ నానమ్మ పరిగెత్తుకుంటూ వస్తుంది. మీ ఇద్దరు పరిగెత్తుల్లో పడిపోయింది అనుకో నానమ్మ. ఓ my God, తీయండి డోరు.
నా బంగారు.
నన్ను చెప్పులు అలాగండి. సో నానమ్మ రెడీ అయిపోయింది. అవి చాలు
వద్దు.
పదా.
ఇల్లంతా ఇల్లంతా దులిపించి మళ్ళీ ఆడ సామాన్లు పెట్టారు చెత్త ఏ?
నేను నేను
చెత్త అంతా పడేలా.
పడేసింది, పడేసా.
ఏదో దిగుతూ ఉంటావు. వెళ్ళిపో
తాగుతాను.
పద. నీకు వేడి నీళ్ళు కాయని తీస్తా, అది ఛార్జింగ్ పెట్టాలి రా. రాగానే రే తీస్తా, పక్కకు రా నానా. నువ్వు ఉంటే ఎట్లా తీయాలి నేను?
ఇదిగో తాత నీకు ఇడ్లీ తెచ్చాడు, తీసుకో.
బాబు ఇడ్లీ ఇదిగో
ఇడ్లీ కావాలి, కూర్చో,
మీ నానమ్మ పెట్టిద్ది, నేను జాబ్లో నుండి లెఫ్ట్ అయ్యాను.
రా కూర్చో, కూర్చో తల్లి, నా బంగారు తల్లి.
కొంచెం
ఏదో వచ్చి
ఏదో వచ్చింది.
మెసేజ్ అమ్మా, ఏం రాలా.
చిన్ని బాబు నీదే.
అదే
హాట్ వాటర్ అడిగావు కదా తల్లి, పడేసావా? అవ్వా.
నేను కట్టుకున్నా.
నానమ్మ డ్యూటీ, నేను సెలవు హాలిడే. నా అరలు మాత్రమే చండాలంగా ఉన్నాయి ఇంట్లో, చూడండి ఒకసారి. ఇవన్నీ ఎప్పుడు సర్దాలి నేను? ఇది చూడు బట్టలు, దేవుడా బట్టలు. ఈ అరలన్నీ సర్దేలోపు నా నడుములు పోతాయి. మళ్ళీ తెచ్చిన లగేజీలు ఎప్పటికవుతాయి ఇవన్నీ. మళ్ళీ ఇదొక ట్రాలీ, అదొక బ్యాగు, మళ్ళీ ఇంకో ట్రాలీ ఉండాలి. అది హాల్లోనే పెట్టొచ్చినట్టున్నా.
కింద
దాని మీద షర్ట్ ఉండాలి. ఏమైంది?
అది ఆడే ఉంది. ఇది అది కనిపించింది అది తెచ్చా, ఇది కనిపించింది ఇది తెచ్చా.
అదిగో తీసుకో తాళం, తాళం ఇమ్మను,
దామా
మ్యాచింగ్ లేకుండా వేసుకోవడమే ఫ్యాషన్.
తాళం ఇవ్వు.
ఓపెన్ చేసేది పదా, కింద బైక్ ఆన్ చేద్దుదా, బైక్ స్టార్ట్ చేద్దుదా.
కిందకి వెళ్ళినాక బైక్ ఆన్ చేద్దాంపా. చాలా తెచ్చారు అత్తయ్య క్లిప్స్, చూపిస్తాను తర్వాత.
కొడుకులో
బాయ్ తాత చెప్పు,
బాయ్. ఓకే తల్లి, వెళ్ళిరా.
ఎక్కడికి?
గుడి గుడికి వెళ్తున్నావు అని చెప్పు.
గుడికి గుడికి వెళ్తున్నావా? నన్ను తీసుకెళ్ళవా తాతని? నన్ను వద్దా?
వద్దు.
సరే.
మేము రామా? నేను రానా? రా, ఏంటో రా.
అమ్మ నాన్న రా.
సరే తల్లి పద. హవి బాబు పద వెళ్దాం.
అమ్మో, నేను నానమ్మ తాత వద్దా?
బాయ్ చెప్పే.
వద్దా? సరే బంగారు, బాయ్.
ఆయన అంతే.
సరే తల్లి, బాయ్ తల్లి.
డబ్బులు
ఈ లంచ్ బాక్స్ లాగి చేసిన.
సో ఇంట్లో కాసేపు మాట్లాడుకొని ఫ్రెష్ అయిపోయి అవి కూడా ఫ్రెష్ చేసేసి గుడికైతే వెళ్తున్నాం. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని చెప్పి. నిన్నంతా మేము భోజనం చేయలేదు కదా, ఇంక ఈరోజు స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇది ఏమంటారు, ఉపవాసాన్ని విరమించడానికి. ఇంకా హెడ్ బాత్ చేశాను, జడేం వేసుకోలేదు, జుట్టు కూడా దూకోలేదు కనీసం. సో జుట్టు ఆరకపోతేనేమో తలంతా ఇదైపోతుంది, అందుకని ఇంక అట్లా వదిలేసా క్లిప్ పెట్టుకొని. సో కరుమారి అమ్మ గుడికి అయితే వచ్చేసాం. మీకు తెలుసు కదా, మేము రాగానే కరుమారి అమ్మ గుడికి వెళ్తాము. అమ్మ చాలా శక్తివంతురాలు. అండ్ ఇక్కడ ఇప్పుడు మనకు వెంకటేశ్వర స్వామి ఇంకా చాలామంది దేవుళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి అలంకారం చూడండి ఎంత చక్కగా ఉందో గంధంతో. అలాగే మీకు లోపల కూడా చూపిస్తాను. ఇక్కడ సప్తమాతృక అమ్మవార్లు ఉంటారు. సో లోపల కూడా చూపిస్తాను రండి. లోపల కరుమారి అమ్మని వెంకటేశ్వర స్వామి రూపంలోకి మార్చారు. అసలు ఎలా కుదురుతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ కరుణ అన్నయ్య ఓపిక్కి నిజంగా గ్రేట్ అసలు, నాకైతే భలే అనిపించింది. సో ఇంకా లోపల శ్రీ యంత్రం కూడా ఉంటుంది, దానివల్ల మగవాళ్ళు ఎంట్రన్స్ లేదనమాట. జీన్స్ ప్యాంట్లు షర్ట్లు వేసుకుంటే ఇంకా అవి వాళ్ళ నాన్న బయట ఉన్నారు. నేను మాత్రం లోపలికి వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను అమ్మవారికి స్వామివారికి అందరికీ దర్శనం చేసుకున్నా. చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకైనా ఇట్లా ఎప్పుడైనా మనం ఊర్లు వెళ్ళినప్పుడు చాలా రిఫ్రెషింగ్గా కూడా అనిపించిద్ది. సో నిన్న వీడియోలో టైం లేదు టైం లేదు టైం లేదని పెడుతున్నావు, మీ మీ అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు స్కూల్కి వెళ్ళట్లేదని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. నాకు నిజంగానే టైం లేదు కాబట్టి టైం లేదని పెడుతున్నాను. రోజంతా ఎలా అయిపోతుందో కూడా నిజంగా తెలియట్లేదు. ఇంత బిజీగా ఉండడం కూడా మంచిదేలేండి. సో ఇంకా దాని తర్వాత కర్ణ అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ ఎక్వేరియంలో ఫిషెస్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్ కలర్ఫుల్గా. ఈ కుక్క పిల్ల పేరు ఏదో ఉంది, మోనానో మోనానో, అది ఏం చేయట్లా చూస్తుంది, నాకేమో భయము. వీళ్ళది three floors building. And trees చూడండి ఎంత బాగా పెట్టుకున్నారో కదా. చాలామందికి డ్రీమ్ ఉంటుంది ఇట్లా ట్రీస్ మెయింటైన్ చేయాలి, ఇట్లా ఎక్వేరియం ఉండాలి, స్పేషియస్గా టెర్రస్ ఉండాలి, ఉయ్యాలు ఉండాలి అని చెప్పి అవన్నీ ఇంట్లో ఉంటాయి. అసలు ఎప్పటికీ మేము ఇట్లా ఒక ఇంట్లో సొంతంగా సెటిల్ అయిపోయి అన్నీ పెట్టుకుంటామా? నాకు చిన్నప్పటి నుండి కోరిక, చూడాలి ఎప్పటికి నెరవేరుతుందో. సో ఇక్కడైతే వచ్చాము అన్నయ్య వాళ్ళని పలకరిద్దామని చెప్పి. కుక్కేమో అవిని పట్టుకొని ఆడుకుంటానంటది. ఈయనకేమో వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే కొరికిద్ది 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 అని చెప్పాడు. ఇంకంతే, అది వస్తే చాలు కొరికిద్ది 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 అని చెప్పి అంటున్నాడు. ఇంకా పలకరించిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకుందామని చెప్పేసి అయితే వస్తున్నాము. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, వద్దులే ఏం చేయదులే అత్తయ్య, మేము బయట తినేస్తాము తీసుకొని వస్తామని చెప్పాము. అత్తయ్య వాళ్ళకి కాల్ చేస్తే వద్దు, ఇంట్లో చపాతీలు ఉంటే కాల్చుకొని తినేసాము, మీ వరకు తినండి లేదా తెచ్చుకోండి అని చెప్పారు. ఇక్కడ న్యూ welcome hotel ఉంటుంది. అక్కడ మా ఆయనకి ఏంటంటే విజయవాడ వస్తే చాలు అసలు మైసూర్ బజ్జీ తింటానంటాడు. నేనేమో వద్దు అంట, ఎన్ని రోజులున్నా అదే తింటానంటాడు, ఆయనకి ఇష్టము. సో ఇంకా న్యూ welcome hotel దగ్గరికి తీరా వచ్చి చూస్తే ఇవి క్లోజ్ అయిపోయినాయి, టూలెట్ పెట్టేశారు బోర్డ్స్, ఇది క్లోజ్ చేశారు. ఎందుకంటే హైవే వేరే వైపు పడడం వల్ల టిఫిన్ హోటల్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి అంట. ఇంక ఇక్కడ చిన్న షాప్ లాగా ఉంటే అక్కడైతే తీసుకున్నాం. నిజంగా చాలా టైం వెయిట్ చేసాం అసలు.
అతుకు వచ్చేసావా నానమ్మ దగ్గరికి? ఇప్పుడు నానమ్మకి ఏం చెప్తావు?
నాన్న దోశ
అలా చెప్తావా? ఏం చెప్తావు? నానమ్మకే చెప్తావా? పిలు నానమ్మని పిలు.
ఏది అయ్యా
చెప్పు చెప్పు తాతకి, చి నానమ్మకి,
అయిపోయామనుకుంటా, ఎత్తుకుంటున్నాడు చూడు.
చెప్పా ఫోన్లో ఫోన్లో.
నానమ్మకి చెప్పు.
ఏంటిదమ్మా?
మొయ్యలేకపోతున్నావా? సరే ఏం చెప్తావు చెప్పు.
ఏంటిది చెప్పు
దారంతా చెప్పుకొచ్చావుగా. నానమ్మ దోశ తెచ్చా అని చెప్తాడంట. ఇప్పుడు కూడా లిఫ్ట్లో కూడా చెప్పాడు.
చెప్పు.
ఇంక ఇప్పుడు రాట్లా మాటలు. గారు పునుగులు, పూరీలు, దోశలు గంటకి వెయిట్ చేసి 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 తీసుకొచ్చారు. పాపం విజయవాడ రాగానే మైసూర్ బజ్జీ తినే మనిషి పునుగులు తింటుంటే ఎలా అనిపిస్తుందండి? బాధగా ఉందా? ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు బాత్రూమ్ క్లీనింగ్ చేపిస్తున్నారు.
ఇటు వస్తాడు తాత, ఇటు వస్తే కనపడతాడు.
నేను తినడమేమో కానీ అందరికి పరీక్ష.
ఏయ్ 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 తప్పు.
అది టీచర్ తన్నకూడదు
కొట్టండి రా. ఎందుకు అలా చేస్తున్నావు?
అసలు. ఆ పిల్లి మంకలేస్తున్నాడు.
ఎందుకు అలా చేస్తున్నావు నానా? ఎందుకు అలా చేస్తున్నావు? అరే పెద్ద ఇది ఏం అవ్వదులే.
నాకు మెడ ఎక్కడ ఇదైద్దో నా భయం నాది. అది అటు పడితే అది ఎక్కడ వచ్చేసిద్దో అసలు గుండెలు దద్దల్లా ఆడిపోతుంది.
దాని నాయనమ్మకి టెన్షన్ పెడుతున్నాం, పద నాన్న వెళ్ళిపోదాం.
వద్దు మాట్లాడితే వెళ్ళిపోదామని బెదిరెత్తుంటే మీ అమ్మ.
మరి లేతే బెదిరియడం కాదు, మరి గుండెలు దడదడ భయం అంటే ధైర్యంగా ఉండాలి. ఇంక ఇదే స్టార్టింగ్, ఇది ఇంకా ఉంటాయి బోల్డన్ని.
అమ్మో ఆ కాయంతోనే నా గుండె జారిపోయింది.
ఏనా అట్లా భయపెడుతున్నావు అందరినీ నువ్వు?
రాత్రి రెండింటి కాడి నుంచి నిద్ర పడితే అట్టు మీరిద్దరు వెళ్ళిపోతారేమో పిల్లోడిని ఎత్తుకొని.
ఎందుకు రాత్రి ట్రైన్లో కాయిన్ మింగుతాడా? దేవుడా,
వీళ్ళు నిద్రపోతే
మూడున్నర దాకా నాకు నాలుగింటికి నాకు అప్పుడు బలవంతం కళ్ళు మూసి ఆడి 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 తలకాయ నొప్పి వచ్చేసింది.
ఏనా నీ వల్ల నానా హాయిగా నానమ్మ పడుకుని నిన్న ఇద్దరు నుండి నిన్నటి నుండి మొదలెట్టావు.
ఈ మీరిద్దరు ఎక్కడ నిద్రపోతారో మెలకుకుంటారు.
ఆయన అంతే.
అయినా నా నాకెందుకో అస్సలు అమ్మో
వామ్మో వామ్మో వామ్మో. ఏ నానా నిన్ను తీసుకెళ్ళిపోతే వాళ్ళు బతకడానికే నా అవి నీ అరుపులకు దడుచుకొని వదిలేసి వెళ్ళిపోతారు.
అమ్మో అస్సలు
అటు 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 ఇటు కాదు పడతావు.
దాని తర వచ్చేసింది.
నానా బండిని తోసుకెళ్తావేంటి? ఇది నొక్కవ్వా? నొక్కు ముందుకెళ్ళిద్ది, నొక్కు ముందుకెళ్ళిద్ది, నొక్కు.
Job and job.
నానా నీ బాధ ఎందుకు నాన్న లాక్కొస్తున్నావు ఎక్కువ?
దా
పో కాళ్ళు పైన పెట్టుకో అవి రెండు కాళ్ళు. ఎల్లు.
బాత్రూమ్ మొత్తం డీప్ క్లీనింగ్ అయింది. మాకు ట్యాప్లు అన్నీ తుప్పు పట్టి ఉంటాయి, పర్లా.
Okay, yeah. So for the sprint one, how many tables we are going to cover అనేది
సరే. ఉమ్, ఉమ్,
మా అత్తయ్య పప్పు, నిన్నటి పప్పు ఇప్పుడు దాకా ఆన్ చేయలేదు.
ఉమ్. ఆ, ఏంలా సరే కానీ అయితే.
సూపర్.
ఉమ్, సరే బాయ్.
నిమ్మకాయలు ఉన్నాయి అత్తయ్య?
లేవమ్మా.
సరే సరే సరే, చాలే ఆపండి.
నాది పప్పు కూడా చూపిద్దాం.
ఈ క్లిప్ ఒకటి పది రూపాయలు మాత్రమే. ఇవి ఫిఫ్టీన్ రూపీస్. ఇవి కూడా ఫిఫ్టీన్ రూపీస్. దీనిలో కలర్స్ ఉన్నాయి. ఇది డబల్ షేడ్లో వస్తుంది. ఇది వచ్చేసి టెన్ రూపీస్. ఇవి సింగిల్ షేడ్ ఎయిట్ రూపీస్. ఇది ఫిఫ్టీన్ రూపీస్. ఇవి ఫిఫ్టీన్ రూపీస్. ఇవి ఫిఫ్టీన్ రూపీస్. ఇవి ఫిఫ్టీన్ రూపీస్. ఇవి ఫిఫ్టీన్ రూపీస్. ఇక్కడ మోడల్స్ అన్ని శాంపుల్కి పెట్టాం కదా. ఈ చిన్ని అయితే ఒక క్లిప్ జస్ట్ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఆ పేరైతే టెన్, ఒకటైతే సిక్స్ రూపీస్. ఇవి వచ్చేసి బ్రాస్లెట్స్, ఒకటి ట్వంటీ ఫైవ్ రూపీస్. మీరు మొత్తం తీసుకుంటాం, బల్క్లో తీసుకుంటాం, మేము సేల్ చేసుకున్నామన్నా సేల్ చేసుకుంటామన్నా సరే హోల్సేల్గా ఇచ్చేస్తాం మొత్తము. చూడయ్యా అంటే బూజులు దులుపమంటే చిచ్చి చిచ్చి. మీషోలో బుక్ చేసి
ఏయ్
వన్ థర్టీ రూపీస్, చాలా బాగుంది. ఇట్లా లాగు వస్తాను చూడు, అలా కాదు, జస్ట్ కిందకి ఇట్లా లాగు రాడ్డు పట్టుకొని.
ఎట్లా?
అట్లా అవసరం లేదు.
నాకు తెలుసులే, చూసే.
చూసావా ఎప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు లాగింది ఏంటిది?
ఇంకా లాగు, మొత్తం లాగు చూపి.
ఉమ్.
చూసారు కదా, చక్కగా మనకి ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు ప్రశాంతంగా తీసేసి. అరలో కూడా, మామూలు కర్రలు అయితే అది ఎంత ఎత్తున తగిలించాలి, నుంచోబెట్టాలి.
అవును.
చక్కగా మాకు ఎంత పెద్ద ఇదైనా సరే దాన్ని ఏమంటారు, పైన గోడల్ని సీలింగ్ బా
బూజులు దొరకవచ్చు ఈజీగా.
అట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు.
నానా, ఇది ఇంకోటి కూడా ఉంది, నిచ్చెన లాంటి కుర్చీ లేదు, స్టీల్ది
అవును, అది ఎందుకు అత్తయ్య పడతాము.
పైన.
నేను ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను. ఇది మా అత్తయ్య వాళ్ళ షష్టి పూర్తప్పుడు తాళి కట్టేది. అన్ని ఫ్రేమ్స్ ఉన్నాయి కానీ ఈ ఫ్రేమ్ లేదు. అన్ని ఫ్రేమ్స్ అంటే ఎక్కువ ఫ్రేమ్స్ ఏం లేవు, కానీ ఈ ఫ్రేమ్ చాలా మెమరబుల్ కాబట్టి నేను ఈ ఫ్రేమే చేయించాలని సెలెక్ట్ చేసి ఎతికి చూస్ చేసి తీసుకొచ్చాను.
ఓకే, thanks.
ఓకేనా? థ్యాంక్సా. నచ్చిందా అత్తయ్య?
చాలా బాగుంది. మళ్ళీ మా పెళ్లి గుర్తొచ్చింది.
అదనమాట. ఇది వచ్చేసి అమ్మ నాన్న కోసం తీసుకున్నాను. ఇది హవి ఫస్ట్ బర్త్డే అప్పుడు ఫోటో తీశారు ఇది. దీంతో పాటు నేను మా కోసం అని చెప్పి ఒక కీ చైన్ తీసుకున్నా. ఇది వచ్చేసి స్పాటిఫై కీ చైన్ అంటారు, క్యూట్ ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి బుజ్జి బుక్ కీ చైన్. ఇప్పుడు ఇటు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, మా అత్తయ్య అప్పుడే పెట్టేసుకున్నారు కూడా హాల్లో. సో ఇవన్నీ ఫొటోస్ ఉంటాయి అన్నమాట మన చిన్న చిన్నవి హవి ఫొటోస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఆయనకి అప్పుడు ఫోటో షూట్ చేయించాం కదా, ఆ ఫొటోస్ అన్నీ ఇందులో పెట్టించేసాము. సో ఇది వచ్చేసి డెకోర్ చేస్తున్నారు కదా ఇప్పుడు లైట్స్ తోటి హ్యాంగింగ్స్. ఈ బుజ్జి క్లిప్పులు భలే క్యూట్గా ఉన్నాయి అసలు, ఎక్కడ దొరుకుతాయిరా బాబు ఇవన్నీ. సో ఇవన్నీ ఫొటోస్ ఫ్రేమ్లో చేయించుకున్నాము, చాలా మెమరీస్ ఉన్నాయి నాకు ఇందులో. ఈ డాక్టర్ బాబు ఫోటో అనేది బాగా ఇష్టం అసలు, అందుకే ఇది కావాలని అడిగడిగి చేయించుకున్నాను. మొత్తానికి గిఫ్ట్స్ అన్నీ తీసుకున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఎలా అనిపించినాయి గిఫ్ట్స్ అన్నీ చెప్పడం మర్చిపోవద్దు. నేను వాళ్ళ పేజ్ని అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తే ఎవరికైనా కావాలంటే చేయించుకోండి.
ఇంకేంటి?
చెప్పు, ఇందాడైతే తిట్టావుగా నన్ను వచ్చి.
పోయినాయి పోయినాయి అన్నావు, ఇక్కడే ఉన్నాయి.
అసలు ఎక్కడున్నాయి ఇవి?
ఇంకోటి ఏదో అన్నావుగా. ఏం మరి
మన రూమ్లో ఉన్నాయి.
ఎక్కడ ప్లేస్?
ఆ రూమ్లో డ్రావర్లో ఉన్నాయి, డ్రావర్లో ఉన్నాయి. లా
అవునా, అసలు ఇక్కడ ఎలా ఉన్నాయి? మనకు తిరుపతిలో కదా పోయింది, మనం తిరుపతిలోనే కదా లాస్ట్లో చూసింది.
అదే మీరు ఎట్టెత్తా ఉన్నారు అప్పటి నుంచి.
పోయినాయి అని ఫిక్స్ అయ్యి ఇప్పటికీ చాలామంది అవి రింగ్స్ దొరికినాయా అని అడుగుతున్నారు.
నేను వాడిని ఎత్తుకొని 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 నేను ఖచ్చితంగా ఇది చూపించి మా అమ్మకి చూపించి నేను వెళ్ళా.
మరి అత్తయ్య నాకేం చెప్పారు, నాకు అలాగే గుర్తుంది, మీరు చెప్పడం కాదు, నాకు అలాగే గుర్తుంది.
నాకు అలాగే గుర్తుంది.
ఇక్కడ ఇక నాకు ఈ తిరుపతిలోనే గుర్తులేదు.
మా అబ్బాయి వస్తువులు గట్టి పోయినాయి అని వదిలేసుకున్నాం మూడు నెలలు, పోయినాయి పోనీ అని. ఇప్పుడు ఇవి కొనాలంటే
ఎన్నేళ్ళయింది
ఇదో
రెండున్నర గ్రాములు ఇవి.
పోయి?
సంక్రాంతి మొన్న ఎతికి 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 నిన్నంతా ఎతికాను, ఈరోజు ఎతికాను, దొరికిందా లేదా?
నిన్నేదో ఎతికిచ్చావు కదా మ్యాగ్నెట్స్, అప్పుడు కూడా తిట్టాను, నీ చేతిలోకి వెళ్ళి అన్నీ పోతున్నాయి, నువ్వు అసలు యాడ పెడుతున్నావు అని తిట్టా.
అవునా?
అందుకని ఇప్పుడు వచ్చి తిట్టాడు నన్ను, చూడు ఉంగరాలు పోగొట్టావు.
ఆడిపోసుకున్నావు నా కొడుకుని, ఆడిపోసుకున్నావు.
మరి ఉంగరాలు పోతే ఏంటి బాధ కదా.
ఉమ్, నువ్వే దాచిపెట్టి,
రెండున్నర గ్రాములు, ఇప్పుడు గ్రామ్ పదమూడు వేలు ఉంది, ముప్పై గ్రా ముప్పై ఐదు వేలు దాకా అవుతుంది.
ఆ, నువ్వు దాచిపెట్టుకొని ఉంటావు, మర్చిపోయి ఉంటావు.
మా గ్రామం ఇప్పుడు పదమూడు వందల.
అదే ముప్పై ఐదు వేలు అవుతాయి ఉంగరాలు చేపియాలంటే.
ఆ,
పోతే అది ఫోన్లే. నిన్న కూడా అనుకున్నాం, ఇవాళ కూడా అనుకున్నాం, అయ్యో ఉంగరాలు ఉంటే బాగుండు. నేను పొద్దున్న కూడా చెప్తున్నాం ఉంగరాలు పోయినాయి అని వాళ్ళకి. ఫోన్లే దొరికినాయి, ఫుల్ హ్యాపీ.
ఆ.
వచ్చాడమ్మా, పార్టీ చేసుకుందామా? పార్టీ పార్టీ కావాలా? అదని తినేదేంది?
డైరీలు డైరీలు కేకు స్వీటు.
పార్టీ కావాలంటే అది తినేదిలాగా. కేక్ తేలా, స్వీట్లు తేలా, అయ్యో తేలా,
తేలేదా? ఎందుకు తీసుకురాలా?
దేవుడా తేలా.
తెస్తాడుగా.
ఏం తీసుకొచ్చావు నువ్వు?
ఏం తేలేదు, ఏం తేలేదు, తింటానంటాడు.
ఇదిగో డైరీ, అర్థమైందా?
ఓహో,
డైరీలు తెచ్చాడు తాత, తింటావా? తింటాడంట డైరీలు. ఇదేంటిదో?
బ్లూటూత్,
ఆహా, బ్లూటూత్ ఇయర్ ఫోన్సా?
స్వీటు.
ఎవరి కేటగిరీ కాలేదు. స్వీట్లు కాదా ఇచ్చి బాగాలేదు ఇవి.
ఇంకా ఇది ఒకటి తీసుకెళ్ళి నువ్వు ఏం చేస్తావు చెయ్యి. లోపల పండ్లు ఉన్నాయి.
దీనిలో ఫ్రూట్స్ ఉన్నాయా?
అడుగు అడుగు.
ఫోటోలు ఎవరున్నారు? ఎవరది? ఎవరెవరు ఉన్నారు చెప్పు. ఎవరమ్మా? ఆడేం జరుగుతుందో అర్థం కాదు ఆ పిల్లోడికి.
నానమ్మ తాత ఉన్నారు.
ఇందులో ఇందులో
తాత నానమ్మ ఉన్నారు.
ఏయ్ ఎవరే?
అమ్మమ్మ తాత, డాడీ తాత, అమ్మమ్మ తాత,
అమ్మమ్మ తాత. అమ్మమ్మ తాత, డాడీ తాత. ఏం పేర్లు నానా?
నువ్వు పిలిచే పిలుపులు చెప్పాడు.
అమ్మమ్మ తాత అంట, అమ్మమ్మ తాత. ఓకే, ఇదిగో కీ చైన్. ఇందులో ఎవరున్నారు? ఎవరి ఇల్లు? ఎవరాళ్ళు?
అమ్మ నాన్న.
ఇంకా అభిబాబు లేడా? అయ్యి తిను స్వీట్లు, కేకులు అన్నీ తినేసాయి, దగ్గొచ్చేసిద్ది అప్పుడు ఉంటుంది మనకి. ఈ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ఇది కవర్ తీయాలి.
అది రాటల్లా.
నానా ఏం చేస్తున్నావు?
కొబ్బరి నూనె రాసుకున్నా.
ఏం చేస్తున్నావు చెప్పు. చాలే రాసింది ఇంకా.
కొబ్బరి నూనె, కొబ్బరి నూనె అని చెప్పు.
కోకోనట్ ఆయిల్
కుక్క రాసుకున్నా.
రాసుకున్నావా? Very good.
నువ్వు రాసుకున్నావా?
నేను రా నానమ్మతోటి
నాకు
చల్లగా ఉంది, పై వరకే రాస్తా,
చల్లగా ఉందా?
నువ్వు
వాసన వచ్చింది. మళ్ళీ తలక పోసుకుంటాను.
రేపు పోసుకుంటూ అవి
పడుకుంటుంది అంట అమ్మ, పడుకోమందామా?
నాకు దువ్వెనిస్తే నేను జుట్టు దువ్వించుకుంటాను నాన్న, ప్లీజ్ ఇవ్వు నాన్న.
వెళ్ళి పడుకో. ఇటీ దువ్వెడ నోట్లో పెట్టుకోకో.
చిచ్చి జుడు జడ మధ్యలో ఉన్న చిక్కు కూడా దీని అట్లా దువ్వెన తీసుకుని. హలో, మరెవరు?
అమ్మ.
అమ్మానా? అబ్బా ఇసిరేసాడు, తీసుకోండి అత్తయ్య. ఇంకో దువ్వెన అక్కడ అద్దం దగ్గర ఉంది, పో తాత దగ్గర తెచ్చుకోపో.
తీసుకొచ్చుకోపో, వెళ్ళు.
అమ్మయ్య.
ఇంకా ఈ టూ డ్రెస్సెస్ తీసుకొని వచ్చాను. ఈ టూ డ్రెస్సెస్లో గ్రీన్ డ్రెస్ నేను వేసుకుంటానని, ఇంకొక డ్రెస్ ఏమో మా ఆయన వేసుకోమని న్యూ ఇయర్కి. ఇంకా మా అత్తయ్యని అడిగితే మా అత్తయ్య కూడా గ్రీన్ డ్రెస్సే బాగుందని చెప్పారు. రీస్టిచ్చింగ్ చేయండి అత్తయ్య అంటే ఇంకా మిషన్ అయితే ఎక్కారు. మా చెయ్యి మా అత్తయ్యకి చెయ్యి బాగా పెయిన్ వస్తుంది, అసలు చెయ్యి లెగవట్లేదు, ఎందుకో తెలీదు. ఏం చేస్తే అది సెట్ అయిద్దో తెలీదు. మీకేమన్నా టిప్స్ తెలిస్తే చెప్పడం మర్చిపోవద్దు. చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం. ఈ కలర్ కాంబినేషన్లో ఈ డ్రెస్ అయితే నేను తీసుకున్నా. అండ్ వీటికి కూడా మా ఆయన దగ్గర డబ్బులు వసూలు చేసా. అవి చిలక పలుకులు అని చెప్పి అండ్ మీ చిన్నత్తయ్యని వీడియోలో చూపించండి అని కూడా అడుగుతున్నారు. మ్యాక్సిమం ట్రై చేస్తా, వాళ్ళని రమ్మని చెప్పాను, వాళ్ళే రావట్లేదు. ఏం చేస్తాను చెప్పండి, మేము బిజీగా ఉన్నాం, వెళ్ళడానికి మాకు కుదరట్లేదు. సో
ఉన్నారు ఏమన్నారు,
అదేంటిది
త్వరలోనే వీడియోలో తేవడానికి చూస్తాను.
వస్తున్నారా?
అదేంటిది?
మామిడికాయ పచ్చడి.
ఎందుకు మా దగ్గుతున్నావు
ఇదిగో
గొంతు కొంచెం ఉంది కదా, ఆ కొంచెం గొంతు
మళ్ళీ కొత్తదా అంటున్నావు?
ఇది బాక్సులో పెట్టేసా, ఇది
పోవడానికి
ఇది నేను తుడిచేసుకుంటాను.
తుడుచుకుందాం.
ఎందుకు నీకు పోవాలా గొంతు?
నీకు వద్దులే,
పెద్ద నీతులు
నువ్వు ఇది వేసుకో ఫస్ట్.
వేసుకుంటా.
చెప్పి.
అది వద్దు, అది నేను తుడిచేసుకుంటా.
మా అందమైన ఫ్రిడ్జ్ ఏంటో పాపం ఖాళీగా ఉంది.
ఏమి
అమ్మా బాబు ఏం లేవా అత్తయ్య, బాధగా ఉందా? ఫ్రిడ్జ్ ఖాళీగా ఉందని బాధపడుతున్నారు మా అత్తయ్య. బయటికి రా, డోర్ వేసేసే, డోర్ వేసేసాయి,
ఓకే చాలు చాలు,
డోర్ పడిపోయిద్దిలే, డోర్ పడిపోయిద్ది, పడిపోయిద్ది, పడిపోయిద్ది,
ఏ పని
వెళ్ళిపోతాడు లోపలికి.
జరుగు.
అసలు
దేవుడా,
చెప్పాగా నువ్వా?
మీరు చెప్పిన మాట ఏం చెప్పాలి, అయ్యో దేవుడా అని.
అదే
కర్రీ ఇదిగో ఇక్కడ ఉంది. అవి బయటికి రా నానా, బయటికి రా, బయటికి రావాలి. అవి ఇటు చూడు, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ నానా. నువ్వు నిద్రపోయి లేసేలోపు సంవత్సరం మారిపోయిద్ది.
ఒక ఐదు నిమిషాలు పడుకోకపోతే చెప్తాను పని.
అవి హ్యాపీ న్యూ ఇయర్ నానా, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తల్లి. ఇయర్లో నీ లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. నువ్వు స్కూల్కి కూడా వెళ్ళిపోబోతున్నావు ఇయర్లో, ట్వంటీ ట్వంటీ సిక్స్లో
ఈ ఇయర్లోనే మరి ఇది ట్వంటీ ట్వంటీ స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి.
జూను జూను
అప్పటికి వీడికి ఎన్ని మూడు సంవత్సరాలు అవ్వాలి.
అక్టోబర్లో అయినా వేస్తా, అప్పుడు త్రీ కంప్లీట్ అవుతాయి.
గుచ్చుకోవాలట్లేదా నీకు?
ఈ ఇయర్లో నువ్వు స్కూల్కి వెళ్ళిపోబోతున్నావు హవి, get ready for that.
అట్లా అట్లా you get ready.
నా ఏంటి గెట్ రెడీ. గుడ్ నైట్ బంగారు తల్లి, లవ్ you నానా. బొజ్జ బొజ్జ. పది అయ్యింది. ఇప్పుడు ఏంటి బాక్స్ తీసుకున్నారు? ఈ కాసేపే కదా మనం వీడియో పెట్టయింది.
కొరియన్ క్లిప్స్ బెంగళూరు నుంచి ఆర్డర్ వచ్చిందమ్మా మమత, ఇరవై ఏడు క్లిప్పులు మొత్తం.
ఎన్ని అన్ని రకాలు తీసుకుందా?
చూడు, అన్ని రకాల క్లిప్పులు తీసుకుంది, డబ్బులు కూడా పే చేసేసింది.
బిల్ ఎంత అయింది?
చూడు బిల్లు ఐదు వందలు.
ఐదు వందలు అయింది,
అది అవును.
మర్చిపోయారు. సో ఇప్పుడు మనము సంక్రాంతి ఆఫర్కి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఏం కాంబోస్ అయితే ఇవ్వబోతున్నాను చెప్తారా? చెప్పండి అత్తయ్య. ఆ బాక్స్ జాగ్రత్తగా పక్కన పెట్టండి. బ్యాంక్ సో ఫిఫ్టీ రూపీస్ కాంబోలో మనకు చూసారు కదా, ఈ సెట్ అన్నీ వస్తున్నాయి.
ఇదేమో యాభై రూపాయలు నాలుగు క్లిప్పులు.
డబల్ షేడ్ కలర్ది ఇవి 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 అయితే తక్కువే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? త్వరపడండి.
త్వరపడండి త్వరపడండి.
అండి.
ఆ, ఇది ఆ,
జనవరి ఫస్ట్ ఆఫర్ అనుకోండి. ఆ, ఇవి కూడా యాభై రూపాయలే.
ఆ, దీనిలో వచ్చేసి ఈ మోడల్స్ ఉన్నాయి.
దీనిలో కూడా ఆ, ఇది వంద రూపాయలు.
ఇది వంద రూపాయల కాంబో. దీనిలో చూసారు కదా ఎన్ని వచ్చినాయో.
ఉమ్, దీని
అండ్ మనకి బ్రాస్లెట్ కూడా వచ్చింది.
ఉమ్, ఇది కూడా వంద రూపాయలు ఆఫరు.
ఇదిగో ఇందులో అన్ని క్లిప్సే. దీనిలో బ్రాస్లెట్ యాడ్ చేసాం, దీనిలో అన్ని క్లిప్స్ యాడ్ చేసాం, డిఫరెంట్ మోడల్స్. ఇది వచ్చేసి వన్ ట్వంటీ కాంబో.
ఇదే నూట ఇరవై రూపాయలు. ఆ,
దీనిలో బ్రాస్లెట్, చిన్న క్లిప్స్, సైడ్ క్లిప్స్, పిల్లలు పెట్టుకోవచ్చు, పెద్దలు పెట్టుకోవచ్చు. ఇది డబల్ షేడ్ క్లిప్పు, ఇది కలర్స్ క్లిప్పు, అదే గోల్డ్ క్లిప్స్, వైట్ క్లిప్స్. ఇది డబల్ ఫ్లవరు, ఇది సింగిల్ ఫ్లవరు. ఈ కాంబో కూడా మనకి వన్ ట్వంటీ రూపీసే. సో మీకు ఏ కాంబో కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి డైరెక్ట్గా. సో కాల్స్ మాత్రం ప్లీజ్ చేయొద్దు, ఇది మా రిక్వెస్ట్.
ఓకే ఓకే, త్వరపడండి త్వరగా. జనవరి ఫస్ట్ సంక్రాంతి ఆఫర్స్ జనవరి ఫస్ట్ కూడా ఉంది రేపటికి.
సంక్రాంతి ఆఫర్స్
ఇప్పుడు రేపటిది అయిపోయింది.
అందరికీ అడ్వా Happy new year.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. <laughs>